వ్యాప్తంగా దాదాపు పింఛన్ల పంపిణీ కార్యక్రమం చేయబోతున్నారు. ఇందులో భాగంగానే వాలంటీర్లు ఇవ్వద్దు అనేసరికి ఈరోజు వాలంటీర్లను పొట్టగొట్టాడు chandrababu నాయుడు అని చెప్పి, వాలంటీర్లు తీసేస్తున్నాడు అని చెప్పేసి ఇలాంటి ఆరోపణలు వస్తున్నాయి. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది? రేపు పింఛన్లు ఇచ్చిన మాట వరకు ఆయన నెరవేర్చగలరంటారా? ఏం చెప్తారు అసలు?
పింఛన్లు అయితే chandrababu నాయుడు గారు మరి ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. ఆయన మూడు వేల రూపాయలు ఉన్న పింఛను, ఏది వితంతుల పింఛను కానీ వృద్ధాప్య పింఛను కానీ మూడు వేల రూపాయలు ఉన్న పింఛను ఈ రోజున దాన్ని నాలుగు వేలు చేశారు. మరి అట్లాగే చూసుకుంటే ఇప్పుడు కళ్ళు గీత కార్మికులు కానీ, మన ట్రాన్స్జెండర్స్ వాళ్ళు కానీ, అలాగే చూసుకుంటే మరి మత్స్యకారుల పింఛను కానీ అది మూడు వేల రూపాయలు ఉన్నది నాలుగు వేల రూపాయలు చేశాడు chandrababu నాయుడు గారు. అలాగే దివ్యాంగులది మూడు వేల రూపాయలు ఉన్న పింఛన్ది అమాంతం మూడుకి మూడేసి ఆరు వేలు ఇస్తున్నాడు. అలాగే మరి అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి మూడు వేల రూపాయలు ఉన్న పింఛన్ని ఐదు వేల రూపాయలు ఉన్న పింఛన్ని అమాంతం పదివేలు చేశారు దాన్ని దాన్ని అట్లాగే చూసుకుంటే మరి శాంతం లెగలేని దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో, అంటే వాళ్ళు కనీసం పని ఏమి చేసుకోలేని స్థితిలో ఉండే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళది ఐదు వేల రూపాయలు ఉన్న పింఛను ఈనాడు మన దేశంలో ఎక్కడా లేదు. ఐదు వేల రూపాయలు ఉన్నదాన్ని వాళ్ళని వాళ్ళకి అమాంతం పదిహేను వేల రూపాయలు చేశారు. అది గొప్పే కదా అది. మళ్ళీ తర్వాత వచ్చే ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేరు. ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు chandrababu నాయుడు గారు.
అదే అంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చూస్తున్నాము, chandrababu నాయుడు ఎక్కడికి వెళ్ళినా సరే ఆయనకు వచ్చే ఆదరణ అనేది ఎలా ఉంటుందంటారు? అంటే ఒక పక్క chandrababu నాయుడు అవినీతి చేసే గెలిచాడు, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి గెలిచాడని వైసీపీ వాళ్ళు చేస్తున్న ఆరోపణ. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ట్వీట్లు చేశారు కదా, సో ఎలా అనిపిస్తుంది, ఏం చెప్తారు?
ఏమండి, నూట అరవై నాలుగు సీట్లు అంటే జనాల్లో ఈ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత వ్యతిరేకత ఉంటే ఎంత వ్యతిరేకత ఉంటే మరి chandrababu నాయుడు గారికి నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి అంటే పూ పూర్వం మరి జగన్మోహన్ రెడ్డి గెలిచినప్పుడు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి. మరి ఆయన ట్యాంపరింగ్ చేసినట్ట ట్యాంపరింగ్ చేసినట్ట మరి అలాగే జనాల్లో పోయినసారి ఆయనకు ఒక ఛాన్స్ ఇచ్చారు, ఆయనకు అవకాశం ఇచ్చారు, నిలబెట్టుకోలేకపోయాడు, జనాలను వేధించాడు. మరి ఇసుకే కానీ అలాగే మరి ప్రతి విషయంలో రైసే కానీ ఇసుకే కానీ లేకపోతే సిమెంటే కానీ ప్రతి దాని మీద ట్యాక్స్ వసూలు చేసి మందు రేట్లు ఇష్టం వచ్చినట్టు పెంచేసుకొని భూములు కబ్జాలు చేసేసి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆయనకి జిల్లాకు వచ్చి ఇరవై ఆరు జిల్లాల్లో ఇరవై ఆరు ప్యాలెస్లు కట్టించుకున్నాడయ్యా. ఇరవై ఆరు ప్యాలెస్లు కట్టించుకున్నాడు. జనాలకు మండదా? జన ప్రజలు ఎవరు ఎలాంటి వారో, ఎవరిని గెలిపించుకోవాలో ప్రజలకు బాగా తెలుసు. అది ఇప్పుడు chandrababu నాయుడు గారు అత్యధిక మెజారిటీతో గెలిచారు. ప్రజా తీర్పు అది. ఇవి ఈవీఎంలు ట్యాంపరింగ్ అనేది అవాస్తవం, అబద్ధం. అయితే ఆ రోజున మనదాకా మనదా చెల్లి అన్న అని అన్నావు జగన్మోహన్ రెడ్డి. మరి అసెంబ్లీలో ఆయన్ని, పెద్ద ఆయన్ని అవమానించావు. ఎవరు? chandrababu నాయుడు గారిని. నీకు ప్రతిపక్షం లేకుండా చేస్తానన్నావు. ప్రజలు అంతా గమనించారు. గమనించి ఈ రోజున నీకు ప్రతిపక్షం ప్రతిపక్షం కూడా లేకుండా చేశారు. అలాగే బయటికి వెళ్తే చిన్నపిల్లలు కూడా ఒక ఒకటి రెండు మూడు పదకొండు వరకు అంకిల్ చెప్పి ఎగతాళిగా మాట్లాడుతున్నారు. నువ్వు నీ మొహం చూపించుకుంటానికే నువ్వు ప్రజల్లోకి రావట్లా. నువ్వు నువ్వు అసెంబ్లీకి వెళ్ళి ప్రమాణ స్వీకారం చేసి పారిపోయినోడు నువ్వు. ఈ రోజున మరి ప్రజా తీర్పు అంటే ఇలాగే ఉంటుంది. ఎవరైతే గర్వంతో అహంకారం తలకెక్కిద్దో వాళ్ళకి ఇదే తీర్పు, మరి ప్రజలు ఇదే తీర్పు ఇస్తారు.
అదే. ఏంటి మరో పక్కన పోలవరం విషయంలో ఈరోజు చర్చలు జరుగుతున్నాయి. ఎంతవరకు కూడా chandrababu నాయుడు jagan మీద బురద జల్లాలనే ప్రయత్నం చేస్తున్నాడు తప్ప పోలవరం పూర్తి చేసే ఆలోచన లేదని చెప్పి అంబటి రాంబాబు గారు చేసిన ఆరోపణలు ఎటువంటి సమాధానం చెప్తారు అసలు ఈరోజు?
అసలు పోలవరం లెక్క అంటేనే అతనికి ఏమీ తెలియదన్న అంబటి రాంబాబు ఈ రోజున పోలవరం గురించి మాట్లాడే రైట్స్ ఐదు సంవత్సరాలు నువ్వేం పీకేవు? గడ్డేమైనా పీకేవా? కోడిగుడ్డు మీద ఈగలేమైనా పీకేవా ఏంటి అంబటి రాంబాబు? ఐదు సంవత్సరాలు నువ్వేం చేసావు చెప్పు. పోలవరం డెబ్బై ఎనిమిది పర్సెంట్ chandrababu నాయుడు గారు డెబ్బై ఎనిమిది పర్సెంట్ పూర్తి చేసి ఆ పోలవరాన్ని పూర్తి చేస్తే తర్వాత మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాంట్లో వన్ పర్సెంట్ నువ్వేం చేసావు చెప్పువయ్యా అంబటి రాంబాబు. నువ్వు ఒక మాటల మాంత్రికుడివి, నువ్వు అంత మోసగాడివి, నువ్వు అంత చెత్త మాటలు తప్ప నీ దగ్గర ప్రజలకు ఉపయోగపడే మాట ఒక్క మాట కూడా మాట్లాడవు అంబటి రాంబాబు. నీకు మాట్లాడే రైట్స్, మాట్లాడే అధికారం నీకు ఏమీ లేదు. నువ్వు నోరు మూసుకొని కూర్చుంటావు తప్ప బయటకు వస్తే జనాలు కొడతారు నిన్ను.